అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా అరటిపళ్ళు, పాలు, బెల్లం ఉంటే చాలు మంచి స్వీట్ రెసిపీ తయారు చేయొచ్చు. దీనిని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 3 అరటిపళ్ళు తీసుకొని వీటిని కట్ చేసి వేసుకోవాలి. అరటిపళ్ళు అనేవి ఎంత ఎక్కువగా బాగా పండి మిగిల పండిపోయి ఉంటాయి కదా, అలాంటి అరటిపళ్ళు అయితే ఈ స్వీట్ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న అరటిపండు ముక్కల్లో మనం ఇప్పుడు ఒక 50 గ్రాముల సుమారు పాలు పోద్దాం. ఇవైతే నేను కాచి చల్లార్చిన పాలు పోసా అన్నమాట. పచ్చి పాలైనా పోయొచ్చు. ఇలా పోసి దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అరటిపండు గుజ్జు అనేది ఇలా అయితే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసి ఒక చిన్న హాఫ్ కప్పు జీడిపప్పు వేసి దీనిని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు ఉంటే వేయండి, లేకపోతే లేదు. జీడిపప్పు వేయకపోయినా కానీ ఈ స్వీట్ బాగానే ఉంటుంది. ఇలా వేగిన జీడిపప్పుని పక్కకి తీసేసి ఇప్పుడు అదే నేతిలో మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్న అరటిపండు గుజ్జు వేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్ కానీ స్లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని దీనిని మంచిగా ఉడికించుకోవాలి. అసలు ఈ స్వీట్ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాల్లో స్వీట్ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసిన అరటిపండు గుజ్జు అనేది ఇలా తిప్పుతూ ఉన్నామంటే గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చినప్పుడు ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నా నేను. మీరు బెల్లమైనా పంచదార అయినా పటిక బెల్లమైనా ఏదైనా వేయొచ్చు. బెల్లం పొడి వేసి కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే చక్కగా అరటి పండులో బెల్లం అనేది కరిగి కలిసిపోతుంది. బెల్లం పొడి కాకుండా ముక్కల బెల్లం వేయాలంటే మనం కొంచెం బెల్లాన్ని కరిగించి పోయొచ్చు. పంచదార అయినా సరే ఇలా డైరెక్ట్గా వేయొచ్చు. పంచదార అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి. పంచదార అనేది స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి 3 అరటి పళ్ళకి ఒక హాఫ్ కప్పు పంచదార మాత్రమే పడుతుంది. మనం వేసిన బెల్లం అంతా కరిగిపోయి స్వీట్ అనేది దగ్గరికి వచ్చిన తర్వాత ఒక చిటికెడు ఫుడ్ కలరు వాటర్లో కలిపి వేసి కలుపుతున్నా నేను. ఇలా ఫుడ్ కలర్ అంతా కలిసిపోయి మనం వేసిన నెయ్యి అనేది కొంచెం పైకి తేలుతుంది అనుకున్నప్పుడు మనం ముందే ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం gas medium to slow flame adjust చేసుకుంటూ చేసుకోవాలి. కొంచెం ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేస్తూ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి.
అయితే మన ఛానల్కి చాలా మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయి. అందరికీ thank you so much అండి, సిరిరాజ్ ఫుడ్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు. ఒకళ్ళిద్దరు మాత్రం చాలా బ్యాడ్గా కామెంట్స్ పెడుతున్నారు, ఓర్వలేక పెట్టినట్టుగా. ఈసారి కామెంట్ పెట్టేటప్పుడు ఇలా బ్యాడ్గా పెట్టేవాళ్ళు కొంచెం చూసి కామెంట్ చేయండి. ఎవరికైనా మీ ఇంట్లో ఆడపిల్ల అయితే అలా మాట్లాడరు కదా. ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని అసలు పట్టించుకోవద్దు అని అనుకుంటా, కానీ కామెంట్స్ చూసిన తర్వాత అయితే బాధ అనిపిస్తుంది. అన్న నీకు నచ్చితేనే చూడు, నచ్చకపోతే వదిలేసేయ్. ఇప్పుడు మనం చేసే స్వీట్ అయితే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం బబుల్స్లా వస్తుంది. ఇలా వస్తుంది అంటే మనం చేసిన స్వీట్ అనేది ఉడికిపోయినట్టే. ఏదైనా బాక్స్ కానీ ఇలా బేక్ ట్రై కానీ ఉంటే దానికి నెయ్యి అప్లై చేసుకొని మనం చేసిన స్వీట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి పీసెస్లా కట్ చేసుకోవడమే. ఇప్పుడు నేను వాడే స్పూన్ అయితే ప్లాస్టిక్ కాదు, అది కరగదు వేడికి. ఇది నాన్ స్టిక్ ప్యాన్తోనే వచ్చింది, అందుకే యూజ్ చేస్తున్నా. దీని గురించి అయితే ఒక రచ్చ రచ్చే జరిగిందనమాట మన పల్లీ స్వీట్ వీడియోలో. మనం చేసిన స్వీట్ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసామంటే చల్లారుతుంది. ఇలా చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసి ఇవ్వడమే. లేదంటే చాక్లెట్ మౌల్డ్స్ ఉంటాయి కదా, అందులో వేసేసి చక్కగా చాక్లెట్స్లా ప్రిపేర్ చేసైనా ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే పాలు, అరటిపళ్ళు, బెల్లం ఉంటే చాలు, మంచి స్వీట్ రెసిపీని ఈజీగా తయారు చేసి ఇచ్చేయచ్చు. ఎప్పుడైనా మిగిలిపోయిన అరటిపళ్ళైనా సరే మెత్తగా పండిపోయినాయి అనుకుంటే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.